హలో హాయ్ అండి. నేనైతే పొద్దు పొద్దుగాలనే ఇలా చిలకలకైతే పోయినా, ట్రాక్టర్ వచ్చింది. ట్రాక్టర్ వస్తే ఇక పక్కకి ఇక మామయ్య వాళ్ళైతే పత్తి గింజలకైతే అచ్చులు అయితే తోలుకుంటారు అనమాట. ఇక వాళ్ళ దగ్గర వెళ్ళిన తర్వాత ఇంటికి అయితే వచ్చిన ఫ్రెండ్స్. ఇంటికి రాగానే నా మా ఇంట్లో ఇగో ఈ పూలు టేకు గులాబీ పూలు అయితే పూసినాయి, చాలా మంచిగా అనిపిస్తే ఒక వీడియో అయితే తీసుకున్నా. తర్వాత ఇలా తొలత నీళ్ళు అయితే వేసినాం పొలానికి. వేయగానే ట్రాక్టర్ అయితే వచ్చింది. ట్రాక్టర్ దున్నుతుంది చూడండి ఫ్రెండ్స్. తర్వాత చొడంపల్లి కాడ బాబాయ్ చనిపోతే బాబాయ్ సావుకు నేను బావ ఇక ఇద్దరం, మళ్ళీ ముందర మా మేనత్త వాళ్ళు కూతురు. తర్వాత ఇంటికి వచ్చి స్నానం చేసుకుని గిన్నెలు బయట వేసిన. మా పాప మామిడికాయలు కోసుకుందాం మమ్మీ అంటే సరే అని చెప్పి కోయమంటే కోసింది. తర్వాత ఒక గ్యాస్ మీద పాలు, ఒక గ్యాస్ మీద అన్నం అయితే ఉడకబెట్టిన. తర్వాత షాప్ అయితే తీసుకొని ఇంకా షాప్లో ఉండగా వాతావరణం అయితే ఫుల్ కూల్ అయింది అనమాట. వెదర్ అంతా మా చేంజ్ అయింది. చల్లగాలికి ఎంత హాయిగా ఉందో చూడండి ఫ్రెండ్స్. తర్వాత చినుకులు అయితే పడ్డాయి. ఇక పత్తిత్తులు అయితే పెట్టే వాళ్ళకైతే ఫుల్ హ్యాపీ అనమాట. ఓకేనా మరి, bye friends. Okay, good evening.